హ్మ్.
చేస్తా వచ్చాను. కరెక్ట్గా తెలుగు ఫస్ట్ పేపర్ రాశాను. సెకండ్ పేపర్కి సాయంత్రం ట్యూషన్ దగ్గరికి వెళ్తున్నాను. సైకిల్ వెళ్తా ఉండగా ఎదురు నుంచి ఇంకో చిన్న పిల్లల సైకిల్ మీద వచ్చి గుద్దారు, కింద పడ్డం, విపరీతమైన పెయిన్ వచ్చేసింది. ఇంటికి వెళ్ళిపోయి అట్లా పడిపోయా. రేపు పొద్దున ఎగ్జామ్ తీసుకువెళ్ళి హాస్పిటల్లో చూపెడితే అపెండిసైటిస్ అర్జెంట్ ఆపరేషన్ చేయాలన్నారు. చేతిలో డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మా నాన్నకి వచ్చే నెలలో అప్పు మాట్లాడుకున్నారు షాప్ వాళ్ళు. అప్పటికప్పుడు ఆ షాపు వాళ్ళు అడ్వాన్స్ అప్పట్లో వెయ్యి రూపాయలు ఆపరేషన్కి. ఈ వెయ్యి రూపాయలు మా నాన్నకు వచ్చే జీతం ఎనిమిది వందల రూపాయలు.
హుహు. హ్మ్. హ్మ్.
వెయ్యి రూపాయలు అంటే ఏం చేయాలి? నెలకి వంద రూపాయలు చొప్పున కటింగ్
హ్మ్. హ్మ్.
పది నెలల పాటు. అంటే పది నెలల పాటు మేము మా ఇంటి ఖర్చులు తగ్గించుకుని చేసుకోవాల్సి వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత ఇంకో రెండు వందల పైన ఖర్చులు అవుతాయి కదా. ఎనిమిది వందలు ఉట్టి దీనికి, మందులు తినటానికి వీటికి అయ్యేటప్పుడు ఇంకో నాలుగు వందలు.
అవును. హ్మ్.
అంటే ఏడాది పాటు వంద రూపాయలు చొప్పున మా నాన్న జీతం కట్ చేసుకుంటే నా ఆపరేషన్ నడిచింది.
హ్మ్.
అంటే నేననేది ఒక పేదవాడి కుటుంబపు యొక్క ఘోష అట్లా ఉంటుంది. అప్పటికి ఆరోగ్యశ్రీలు ఇట్లాంటివి ఏం లేవు.
హ్మ్.
గవర్నమెంట్ హాస్పిటల్లో చేసేటటువంటి ఇది ఉండదు కదా, భయం అప్పుడు చేస్తారో లేదో ఎట్లా ఉంటుందో ఏంటో అనేటటువంటి.
అవును. హ్మ్.
ప్రైవేట్ హాస్పిటల్ చేయించుకుంటే నడిచినటువంటి సిచ్యుయేషన్.
హ్మ్. అవును.
ఇవాళ పరిస్థితి ఏంటి?
అవును. అవును.
ఇక్కడ చేసే పరిస్థితుల్లో ఉన్నదా?
హ్మ్.
ఎందుకు?